ఓం శాంతి. ఈ మాసంలో పత్రపుష్పంలోని త్రిమూర్తి దాదీల యొక్క అమూల్య మహావాక్యాల్లో భాగంగా ఈరోజు మనం ప్రకాశ్ మణి దాది గారి యొక్క అమృత వచనాలను వింటున్నాము. ఈ క్లాస్ని దాది గారు నైన్టీన్ ఎయిటీ నైన్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో చేయించటం జరిగింది. ఈ క్లాస్ యొక్క శీర్షిక ఏంటంటే హమారీ జీరో స్థితి హీ హమే హీరో బనాతి హై. మనయొక్క జీరో స్థితి అంటే ఆత్మగా ఉండేటువంటి స్థితి, ఆత్మాభిమాని స్థితి, ఇదే మనల్ని హీరోగా తయారు చేస్తుంది. మొదటి పాయింట్, హమ్ బచ్చే ఇతనే పద్మాపదం భాగ్యశాలి హై జో హమారే కదం కదం మే పదం హై. మనం పిల్లలము ఎంత పద్మాపదం భాగ్యశాలులంటే మన యొక్క అడుగడుగులో కూడా పద్మాలు ఉన్నాయి. స్వయం భగవాన్ హమారే భాగ్య కా గాయన్ కర్తా హై తో సోచో హమ్ కితనే భాగ్యవాన్ హై. ఎంత గొప్ప భాగ్యం మనది. ఎందుకంటే స్వయం భగవంతుడు మన భాగ్యం యొక్క వర్ణన చేస్తారు. మరి ఆలోచించండి, మీరు ఎంత భాగ్యవంతులు. అప్నే ఆప్కే భాగ్యకి స్వయం హీ సరాహన కరో. స్వయం యొక్క భాగ్యాన్ని స్వయమే గుర్తు తెచ్చుకోండి, దాని మహిమను చేస్తూ ఉండండి. అగర్ స్వయం అప్నా భాగ్య దేఖ్ హర్షిత్ రహేంగే తో కభీ గమ్ నహీ ఆయేగా. స్వయం యొక్క భాగ్యాన్ని చూస్తూ స్వయం ఎప్పుడు సంతోషంగా ఉన్నారనుకోండి, అప్పుడు ఇంకా దుఃఖం ఎప్పుడు రాదు. యహ్ భీ సోచో కి హమే భాగ్యవాన్ క్యో కహా. ఇది కూడా ఆలోచించండి, మమ్మల్ని భాగ్యవంతులు అని ఎందుకన్నారు అనేది. క్యోంకి హమ్ సభీ హీరో హీరోయిన్ హై तो ड्रामा में हीरो हीरोइन पार्टधारी होते हैं, उनके ऊपर ड्रामा के डायरेक्टर का विशेष अटेंशन होता है. ఎందుకని మనం భాగ్యవంతులు అని అంటే మనము హీరో హీరోయిన్లు ఉన్నాము. ఎవరైతే డ్రామాలో హీరో హీరోయిన్ పాత్రను వహిస్తూ ఉంటారో వారిపైన డ్రామా యొక్క డైరెక్టర్కి విశేషమైన ధ్యాస ఉంటుంది, వారిపైన ఉంటుంది. उनकी वैल्यू को भी जानते हैं क्योंकि सारे फिल्म की आकर्षण हीरो हीरोइन पार्टधारी पर होती है. మరి డైరెక్టర్కి ఆ హీరో హీరోయిన్ అంటే చాలా గౌరవం ఉంటుంది, చాలా విలువ ఉంటుంది. ఎందుకంటే మొత్తం పూర్తి సినిమా అంతా కూడా వీళ్ళ పైననే ఆకర్షణ అందరు అవుతూ ఉంటారు కాబట్టి. ఉన్హే సబ్ బాతోं की एक्टिंग करना आती है. राजा का भी पार्ट एक्यूरेट बजाएंगे तो दास दासी का भी पार्ट एक्यूरेट बजा लेगा. వह యాక్టివ్ అండ్ ఆల్రౌండర్ హోతా. మరి ఎవరైతే హీరో హీరోయిన్ పాత్రధారులు ఉంటారో వారు అన్ని విషయాల యొక్క చిత్రాన్ని చేయడంలో, యాక్టింగ్ చేయడంలో అన్నీ వస్తాయి వాళ్ళకి. ఎలా అంటే రాజు పాత్ర పోషించమన్నా కానీ చాలా యాక్యురేట్గా పోషిస్తారు. అదే దాసదాసీల యొక్క పాత్రని పోషించమన్నా కానీ యాక్యురేట్గా పోషిస్తారు. ఇంకా హీరో హీరోయిన్ పాత్ర వహించేవారు యాక్టివ్గా మరియు ఆల్రౌండర్గా అన్ని విధాల అన్ని ప్రకారాల యొక్క కర్మలు చేసే కుశలత్వం ఉంటుంది. రెండు, హీరో పాఠధారి మానా హర్ బాత్ కా అనుభవి జాన్కార్. ఒకటైతే హీరో పాఠధారి అంటే యాక్టివ్ అండ్ ఆల్రౌండర్ అని అన్నారు. రెండో విషయము, హీరో పాత్రధారులు అంటే ప్రతి విషయం యొక్క అనుభవిగా, అన్ని విషయాలు తెలిసిన వారుగా ఉంటారు. तो हम आप सभी सारे कल्प के अंदर हीरो हीरोइन है। संगम पर बाबा हमें इतना महान बनाता है, एक्टिव बनाता है, जो सारे कल्प में हम महान रहते हैं। సంగమయుగంలో బాబా మనల్ని ఎంత మహాత్ములుగా తయారు చేశారంటే, యాక్టివ్గా తయారు చేశారంటే మొత్తం కల్పంలో మనమే మహాన్గా ఉన్నాము. అభి హమ్ సర్వ సంబంధ ఏక్ బాప్ సే జోడ్తే, बाप की सारी नॉलेज को स्वयं में धारण करते, बाप के समान बनते हैं। यह भी हम सभी का पार्ट है। మరి ఇప్పుడు సంగమయుగంలో సర్వ సంబంధాలు ఒక్క బాబాతో జోడిస్తాము. బాబాతోనే పూర్తి జ్ఞానాన్ని స్వయంలో ధారణ చేస్తాము. బాబా సమానంగా తయారవుతాము. ఇదే అందరి యొక్క పాత్ర. జైసే బాప్ స్వయం జీరో హై, ऐसे हमें भी జీరో బనాకర్ హీరో బనాతా హై. ఎలా అయితే బాబా స్వయం జీరో ఉన్నారో, అంటే ఆత్మ జస్ట్ పాయింట్, జస్ట్ డాట్, అలా మనం కూడా జీరోగా తయారైన తర్వాత హీరోగా తయారు చేస్తారు. జైసా బాప్ వైసా హమ్ బన్ జాతే హై. ఎలా తండ్రి ఉన్నారో జీరోగా మనం కూడా అలా కావాలి. బాప్ సమాన్ నిరాకారి బన్నే కా, ఫిర్ నిరాకార్ బాప్ కో ప్రత్యక్ష కర్నే కా భీ హమారా పార్ట్ హై. బాబా సమానంగా నిరాకారులుగా అవ్వడము మరియు నిరాకారుల నుంచి బాబాని ప్రత్యక్షం చేసేవారిగా అయిపోయే పాత్ర మనది. సర్వీస్ करके बाप को ప్రత్యక్ష करने का भी పార్ట్ है. సర్వీస్ చేసి బాబాని ప్రత్యక్షం చేసే పార్ట్ కూడా మనదే ఉంది. स्वर्ग की नई राजधानी स्थापन करके सूर्यवंशी घराने का ప్రైజ్ लेने का भी పార్ట్ है. స్వర్గంలో కొత్త రాజధానిని స్థాపన చేసి సూర్యవంశీ ఇంటికి వెళ్ళి ప్రైజ్ తీసుకునేటువంటి పాత్ర కూడా మందే. మహారాజా మహారాణి व రాయల్ ఫ్యామిలీకి విజయీ మాలా బన్నే కా భీ పార్ట్ హై. మహారాజా మహారాణులుగా లేక రాయల్ ఫ్యామిలీలో విజయమాలలో ఉండేవారిగా తయారయ్యే పాత్ర కూడా మందే. ఫిర్ ద్వాపర్ సే లేకర్ ఆపే he పూజ్య ఆపే he పూజారి బన్నే కా పార్ట్ హై. ఆ తర్వాత ద్వాపర యుగం నుంచి స్వయమే పూజ్యులుగా స్వయమే పూజారిగా అయ్యే పాత్ర ఉంటుంది. फिर अंत में सारी नॉलेज को धारण करके मास्टर नॉलेजफुल बनने का भी हमारा पार्ट है। ऐसे है हम హీరో పాఠధారి. ఆ తర్వాత అంతిమంలో మొత్తం జ్ఞానాన్ని ధారణ చేసి మాస్టర్ జ్ఞానవంతులుగా అయ్యేటువంటి పాత్ర కూడా మనదే. ఇంత గొప్ప హీరో పాత్రధారులము మనము. అర్థమైందా మన పాత్ర యొక్క మహత్వము?
మూడవ పాయింట్, इस ड्रामा में आदि से अंत तक हम हीरो है। संगम पर हमें बाबा लाइट का ताज देता, शक्तियों की माइट का भी ताज देता। ఈ డ్రామాలో ఆది నుంచి అంతిమం వరకు మనం హీరోలే ఉన్నాము. ఆ సంగమయుగంలో మనకి బాబా లైట్ యొక్క కిరీటాన్ని ఇస్తారు, మరియు శక్తుల యొక్క మైట్ యొక్క కిరీటాన్ని కూడా ఇస్తారు. हम आधा कल्प डबल ताजधारी रहते हैं। इस समय हम गरीब निवाज बाबा के बच्चे हैं। మరి మనం అరకల్పం డబల్ తాజ్ధారి, డబల్ కిరీట అధికారులుగా ఉంటాం సత్యత్రేతాయుగాల్లో. ఈ సమయంలో మనం పేదవారి పన్ పెన్నిది అయిన తండ్రి సంతానంగా అయ్యాం, గరీబ్ నివాజ్ బాబా యొక్క పిల్లలము. లేకిన్ హమ్ హై డబల్ తాజ్ధారి, दुनिया वाले चिंताओं में रहते और हम ज्ञान रत्नों में से भरपूर होकर खुशियों के गीत गाते। కానీ మనం డబల్ కిరీటధారులము. ప్రపంచం వారు చింతల్లో ఉంటారు, మరియు మనం జ్ఞానరత్నాలతో నిండుగా అయి సంతోషం యొక్క పాటలు పాడుతూ ఉంటాము. तो क्या आप सब अपने को ऐसे హీరో సమझते हो? మరి దాది అడుగుతున్నారు, మిమ్మల్ని మీరు ఇలాంటి హీరోగా భావిస్తున్నారా? ప్రపంచం యొక్క చింతల నుండి దూరంగా జ్ఞానరత్నాలతో నిండుగా ఉండి సంతోషంగా ఉండే హీరోలము అని. वैसे भी हीरो का दाम बहुत होता है। हीरो बनना है तो अपनी स्थिति को జీరో बनाओ. ప్రాపంచిక రీతిలో కూడా చూసినట్లయితే హీరో యొక్క రెమ్యునరేషన్ చాలా ఎక్కువ ఉంటుంది కదా, వాళ్ళకి ఎక్కువ ధనం ఇవ్వాల్సి వస్తుంది సినిమాలో యాక్ట్ చేసినా. కానీ హీరోగా కావాలి అంటే తమ స్థితిని జీరోగా చేసుకోండి అంటున్నారంటే ఆత్మిక స్థితిలో ఉండండి. तो एक तो हम सच्ची हीरो है, दूसरा हम హీరో పాఠధారి హే. ఒకటైతే మనం సత్యమైన హీరో, హీరా అని అంటే హిందీలో డైమండ్ అనే అర్థము. సో మనం సత్యమైన డైమండ్లము, ఇంకొక వైపు మనం హీరో పార్ట్ధారి కూడా ఉన్నాము. జిస్ ఘడి జో పార్ట్ హే ఉసే యాక్యురేట్ బజాओ, ఆకర్షణ వాలా బజాओ. ఏ సమయంలో ఏ ఘడియలో ఏ పాత్ర ఉంటే దాన్ని యాక్యురేట్గా చేయండి, ఆకర్షణయుక్తంగా ఉంచండి. లేకిన్ పార్ట్ బజాతే భీ సాక్షి రహో. కానీ పాత్రను వహిస్తూ కూడా సాక్షిగా అయి ఉండండి. సాక్షి దృష్ట హోకర్ పార్ట్ బజానే కా బ్యాలెన్స్ రఖో. సాక్షి దృష్టగా అయ్యి పాత్ర వహించేటువంటి బ్యాలెన్స్ ఉంచుకోండి. సారీ నాలెడ్జ్ को ऐसा ग्रहण कर लो जैसे कहते हैं चिड़ियों ने सागर को హప్ కియా. మొత్తం జ్ఞానాన్ని ఎంతగా లోపలికి తీసుకోవాలి అని అంటే ఏమంటారు, పక్షులు ఆ, మొత్తం సాగరాన్ని మింగేశాయి అని అంటారు కదా, అలా జ్ఞానాన్ని మొత్తం లోపలికి తీసేసుకోండి. जो सारी नॉलेज को हब कर नॉलेजफुल बनता उसे किसी भी बात में शंका नहीं होती. ఎవరైతే పూర్తి జ్ఞానాన్ని తమలో నింపుకొని జ్ఞానవంతులుగా అవుతారో వారికి ఏ విషయం యొక్క డౌటు రాదు. ज्ञान सागर बाबा हमें रोज नई नई పాయింట్ సునాకర్ ఖజానే సే భర్పూర్ కర్తా హై. జ్ఞానసాగరుడైనటువంటి తండ్రి మనల్ని రోజు కొత్త కొత్త పాయింట్స్ని వినిపించి ఖజానాలతో నిండుగా చేస్తారు. నాలుగవ పాయింట్, హమ్ సబ్కా ప్యార్ నాలెడ్జ్ సే పఢాయి సే హో. మనందరి ప్రేమ జ్ఞానంతో చదువుతూ ఉండాలి. జిస్కా పఢాయి సే ప్యార్ హై ఉస్కా విచార్ సాగర్ మంథన్ భీ చల్తా హై. ఎవరికైతే చదువుతో ప్రేమ ఉంటుందో వారి యొక్క విచార్ సాగర్ మంథన కూడా నడుస్తూ ఉంటుంది. ఉసే నష రహతా హై కి హమ్ కితనే బడే జౌహరీ హై, బడే సే బడే హీరే భీ హమారే పాస్ హై తో చోటే సే చోటా హీరే భీ హమారే పాస్ హై. ఎవరైతే విచార్ సాగర్ మంథన చేస్తూ ఉంటారో వారికి చాలా పెద్ద నష ఉంటుంది, మేము వజ్రాల వ్యాపారులము అని. మన దగ్గర చాలా పెద్ద వజ్రం కూడా ఉంది, చాలా సూక్ష్మమైనటువంటి చిన్న వజ్రం కూడా మన దగ్గర ఉంది. कोई भी हमारे पास आए तो हम उसे ज्ञान रत्नों की జ్యువెలరీ पहना सकते हैं. మన దగ్గరికి ఎవరు వచ్చినా కానీ వాళ్ళకి జ్ఞాన రత్నాల యొక్క నగలతో మనం అలంకరింపచేయవచ్చు. जिसके पास सच्चे हीरों की ज्वेलरी होगा उसकी झूठे हीरों पर नज़र नहीं जा सकती. ఎవరి దగ్గర అయితే సత్యమైనటువంటి జ్ఞానరత్నాల నగలు ఉంటాయో వారి కళ్ళు, వారి దృష్టి ఇంకా ఇతరుల వైపుకి వెళ్ళనే వెళ్ళవు. इसलिए बाबा कहते दुनिया के झूठी जवाहरात को अथवा बातों को देखते भी नहीं देखो, सुनते भी नहीं सुनो. అందుకని బాబా అంటూ ఉంటారు, ప్రాపంచిక జూటీ జవహరాత్ అంటే నకిలీ నగల్ని వదిలేసి, అంటే మాటల్ని వదిలేసి వింటూ కూడా విననట్టు, చూస్తూ కూడా చూడనట్టు ఉండండి. క్యోంకి హమే సచ్చే జవహరాత్ మిల్ గయే, బాబా నే హమే జవహరాత్ సే సజాయా హై. ఎందుకంటే మనకు సత్యమైనటువంటి వజ్రాలు దొరికాయి, నగలు దొరికాయి. బాబా మనల్ని సత్యమైన నగలతో మరి అలంకరించారు. ज्ञान रत्नों की ज्वेलरी से हमें खूब सजाया है, हमें सर्वशक्तिमान बाबा ने सर्वशक्तियाँ दी है. జ్ఞానరత్నాల నగలతో మనల్ని బాబా చాలా అలంకరించారు. మనకి సర్వశక్తివంతుడు బాబా సర్వశక్తులను ఇచ్చారు.
सबसे बड़ी शक्ति हमें बाबा ने प्रेम की दी है। एक बाप के सब बच्चे हैं। इसी एक दृष्टा ने हमें प्रेम की मूरत बनाया है, दुश्मन को भी दोस्त बना दिया है। అన్నింటికంటే పెద్ద శక్తి మనకి బాబా ప్రేమ అనేటువంటిది ఇచ్చారు. ఒక్క తండ్రి యొక్క అందరు పిల్లలము ఇదే ఒక దృష్టితో ఉంటూ ప్రేమ యొక్క మూర్తులుగా తయారు చేశారు. మరి ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళను కూడా మిత్రులుగా చేశారు. ఐదవ పాయింట్, ब्राह्मण अर्थात बीके कभी यह नहीं कह सकते कि यह मेरा दुश्मन है. బ్రాహ్మణులు అంటే బీకేలు ఎప్పుడూ ఇలా చెప్పజాలరు, ఫలానా వారు నా శత్రువు అని. దునియా की भाषा में है कि यह विपक्ष का है. हमारी भाषा में ना పక్షపాత్ है నా దుష్మనీ है. ప్రపంచం యొక్క భాషలో ఫలానా వారు విపక్షంలో ఉన్నటువంటి వారు అని అంటారు, అపోజిషన్ అని అంటారు. మరి మన భాషలో పక్షపాతం అనేటువంటిది లేదు, ద్వేషము లేదు, ఇంకా దుష్మని అంటే శత్రుత్వం అనేది కూడా లేదు. दुनिया विनाश के साधन बनाने वालों को दुश्मन समझती, लेकिन कल्याणकारी बाबा कहते कि ड्रामा के अंदर जो कुछ बना है यह सब कल्याणकारी है. ప్రపంచంలో వినాశనం యొక్క సాధనాల్ని తయారు చేసేటువంటి వారిని శత్రువులు అని అంటారు, శత్రువులుగా భావిస్తారు. కానీ కళ్యాణకారి బాబా ఏమంటారంటే డ్రామా లోపల ఏదైతే అయ్యిందో అన్ని కళ్యాణకారి అని అంటారు బాబా. भल लोग बाबा को ग्लानि करते, बाबा समझाने देगा, लेकिन फिर कहेगा यह भी డ్రామా. మరి మనుషులు బాబాని గ్లాని చేస్తూ ఉంటారు, బాబా అయితే అర్థం చేయిస్తారు. ఆ తర్వాత బాబా ఏమంటారు, ఇది కూడా డ్రామా అని వదిలేస్తారనమాట. तो हमारी दृष्टि सबके लिए कितनी प्रेम भरी रहम भरी चाहिए. కాబట్టి మన యొక్క దృష్టి అందరి పట్ల ఎంత ప్రేమపూర్వకంగా, ఎంత దయార్థ హృదయత్వంతో ఉండాలి. बाबा का हम बच्चों से दिल का प्रेम है, इसलिए दिल में आता बाबा की हम सर्विस करे. బాబా మన పిల్లలకి హృదయపూర్వకంగా ప్రేమనిచ్చారు, అందుకని మన హృదయంలో కూడా వస్తుంది మేము బాబా యొక్క సర్వీస్ చేయాలని. దిన్ రాత్ అథక్ హోకర్ సేవా కర్తే తన్ మన్ ధన్ లగాతే. రాత్రి పగలు సేవ చేస్తారు, తనువు మనస్సు ధనాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. अंदर से रहम आता जो राह भटक रहा है उनको राह बताए. లోపల నుంచి మనకి దయ కలుగుతుంది, ఎవరైతే దారి తప్పారో వాళ్ళకి దారి చూపించాలి. సభీ కో బాబా కా యహ సందేశ్ దే కి ఆవో హమ్ సబ్ మిల్కర్ బెటర్ వరల్డ్ బనాయే. అందరికీ మనము సందేశాన్ని ఇవ్వాలి, రండి మనందరము కలిసి బెటర్ వరల్డ్, కొత్త ప్రపంచాన్ని స్థాపన చేద్దామని. तो अपनी वर्ल्ड समझकर सर्विस करते.
బెటర్ వరల్డ్, అన్నిటికంటే మంచి ప్రపంచాన్ని తయారు చేస్తాము అని అన్నప్పుడు ఈ ప్రపంచాన్ని నాదిగా భావించి సేవ చేస్తాము. ఆరో పాయింట్, बाबा ने हम बच्चों को सर्विस का भी बहुत अच्छा खिलौना दिया है. బాబా మనందరికీ సేవ అనేటువంటి ఒక మంచి ఆట బొమ్మను కూడా ఇచ్చారు. కోయి కో భీ సర్వీస్ కే బిగర్ చైన్ నహీ పడతా. ఎవ్వరికి సేవ లేకుండా ఇంకా వారికి ఆనందం ఉండదు. లేకిన్ సర్వీస్ మే కభీ కభీ నా ఉమ్మీది భీ హో జాతీ హై. కానీ సేవలో కొన్ని కొన్నిసార్లు నమ్మకాన్ని వదిలేస్తారు, అవిశ్వాసంలోకి వచ్చేస్తారు. बहुत मेहनत करने पर भी రెస్పాండ్ नहीं मिलता तो सोचते पता नहीं क्या हमारा कमी है. చాలా కష్టపడిన తర్వాత కూడా దాని నుండి ఎలాంటి ఫలితం లభించలేదనుకోండి, అప్పుడు అనుకుంటారనమాట, మరి మాలో ఏమి పొరపాట్లు లేదు, లోపాలు ఉన్నాయో తెలియదు, ఇలానే ఉంది అని. యह नहीं सोचते हैं कि कितना हमने बीज डाला है वह बीज कभी जा नहीं सकता, इसलिए सर्विस में कभी नाउम्मीद नहीं बनो. ఇది ఎప్పుడు భావించరు, మనమైతే బీజాన్ని మంచిగా వేసాం కదా, ఈ బీజం ఎప్పుడో ఒకసారి సఫలీకృతం అవుతుంది, ఇది వేస్ట్ పోదు అని భావించరు. కాబట్టి సర్వీస్లో ఎప్పుడూ అవిశ్వాసంతో ఉండకండి. నేను ఇంత చేసినా కానీ వీళ్ళ నుండి రెస్పాన్స్ దొరకలేదు, వీళ్ళు రాలేదు, వీళ్ళు వినలేదు, ఇలా అనుకోకండి. ఈ సేవ అనేది వేస్ట్గా పోదు, ఎప్పుడో ఒకసారి దానికి మళ్ళీ రెస్పాన్స్ అనేటువంటి దాని బీజం యొక్క ఫలం అనేటువంటిది లభిస్తుంది అని దాది గారు మనందరికీ భరోసానిస్తున్నారు. మరి ఈ వారం యొక్క ఈ క్లాస్ని ఇంకొకటి రెండు సార్లు విని ఈ వారమంతా ఈ విషయాల్ని ధారణ చేసి హీరో హీరోయిన్గా, హీరో పాటధారిగా, డైమండ్గా అయ్యేటువంటి అభ్యాసాన్ని చేద్దాము. మన స్థితిని జీరోగా తయారు చేసుకుందాం, అంటే ఆత్మాభిమానిగా అయ్యే అభ్యాసాన్ని చేద్దాము. అచ్చా, ఓం శాంతి.